చేయు సర్వశక్తి కలిగిన దేవ, అన్ని నామముల కంటే హెచ్చైన నామం కలిగిన దేవ, వాగ్దానములను అనుగ్రహించి వాగ్దానం మా జీవితంలో పరిపూర్ణంగా నెరవేర్చే అద్వితీయ సత్యదేవ, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండు సర్వాధికారి అయిన దేవ, నమ్మకమైన సాక్షి, మృతుల్లో నుండి ఆది సంభూతుడిగా లేచిన దేవ, భూపతులకు అధిపతి మా తండ్రి, మీకు స్తోత్రాలు. నేను ఉన్నవాడును అనువాడునై ఉన్నానని సెలవిచ్చిన దేవా, యెహోవా నైనా నేను మార్పు లేని వాడు గనుక యాకోబు సంతతి వారిని మీరు లయం కాలేదని సెలవిచ్చిన దేవా, మీకు స్తోత్రాలు. ఆదియు అంతము, అల్ఫా ఓమేగయు, మొదటివాడును కడపటివాడును, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నానని సెలవిచ్చిన దేవా, మీకైనా వందనాలు, స్తోత్రాలు. మీ ప్రేమ శాశ్వతమైనది, తల్లి అయినా మర్చును గాని నేను ఎన్నడను మరువనని సెలవిచ్చిన దేవుడు. ఈ లోకంలో ఎవరు త్రోసివేసినా త్రోసివేసే దేవుడు కాదు. నా యొద్దకు వచ్చేవారిని నేనెంత మాత్రమును త్రోసివేయనని సెలవిచ్చిన దేవా, మీకైనా వందనాలు, స్తోత్రాలు. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడుగా ఉన్నందుకే మీకు స్తోత్రాలు. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తూ విడువక మా ఎడల కృప చూపించే దేవుడు ఉన్నందుకై మీకు స్తోత్రాలు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు ఉన్నందుకై మీకైనా వందనాలు, స్తోత్రాలు.
What peace we often forfeit. Oh, what needless pain we bear. All because we do not carry everything to God in prayer. All trials and temptations, is there trouble anywhere? We
ఉండలేదు అని చెప్పండి మాట చొప్పున మీ కార్యమును మీరు జరిగించు. ప్రత్యేకంగా మా దేశంలో దయగల తండ్రి ఇట్టి పరిచర్య ఆరంభించబడి కొనసాగించడంలో సహాయపడము. అనేకమైన పనివారిని మీరు లేవనెత్తమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిశ్చయంగా మేము ప్రభా ఈ కార్యం ఆరంభించబడి వర్ధిల్లుట మా కనులారా మేము చూడగలిగినట్లు మీరు ఆశీర్వదించమని మీ దీవెనలు కోరుతూ ఉంటున్నాం. మా ప్రియసుడు జాషువా డానియల్ గారికి ప్రభా తన హృదయంలో మీరు ఉంచిన ఈ భారం కొలది ఈ కార్యాన్ని ఏర్పాటు చేయడంలో సహాయపడుతూ వచ్చినందుకు వందనములు చెల్లిస్తూ ఉంటున్నాం. దయగల తండ్రి, అట్టి మనసు నాకు మాకందరికీ కూడా మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, మీరు చేసిన కార్యాన్ని బట్టి స్తుతిస్తూ, మీరు మాకందరు చేస్తూ వచ్చిన సందేశాలను బట్టి కూడా స్తుతిస్తూ, మా హృదయంలో భద్రపరిచి ఆ ప్రకారంగా మేము ప్రవర్తించడానికి కృపనిమ్మని యేసు ప్రభు నామమున వందనములతో ప్రార్థిస్తున్నాము తండ్రి.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని ప్రేమ, సహవాసం, కాపుదల ఇప్పుడు యుగముల పర్యంతం సదాకాలం మనందరికీ కలుగునుగాక. ఆమేన్.
Thank you so much, and we're almost done. I just want to say, మీరు ఇక్కడే ఉండండి. Choir can sing. Yeah.
So many appointments, and if I miss anyone, forgive me. Now, Yesupadam uncle will pray for the food. We can go for the food and rest while we are going for the food. Choir will sing a couple of songs.
ప్రార్థన చేసుకుందాం. సకలాశీర్వాదములకు కారణభూతుడు అయినటువంటి సర్వోన్నతుడ, సర్వ సృష్టికి ఆది సంభూతుడు అయినటువంటి గొప్ప దేవా, మీ పాదములకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. మా తండ్రి, ఈ గొప్ప శుభదినము మా జీవితంలో మీరు అనుగ్రహించి మమ్మల్ని హెచ్చరించడానికి దైవజనులను మీరు సంపూర్ణంగా వాడుకున్నారు. మీ కృప కొరకై వందనాలు చెల్లిస్తున్నాం. మా తండ్రి, యవన ప్రాయంలో ప్రభా మీ కాడి మోయుట నరునికి మేలన్నట్టుగా మా తండ్రి చార్ల్స్ గారు ప్రభా తన తన జీవితమును మీ కొరకై అంకితం చేసినటువంటి ఆ చరిత్రను మేము వింటూ వచ్చినాం తండ్రి. అనేక ఆత్మల కొరకై తానెంతో భారం కలిగి ప్రభా క్రీస్తు కొరకై నాకు చావైతే మేలు అని ప్రభా తన ప్రాణార్పణంగా దేవుని కొరకు పోయబడినటువంటి వాడుగా ఉంటూ వచ్చినాడు. మా తండ్రి కృప కొరకై వందనాలు. యేసు క్రీస్తును పోలినటువంటి మాదిరి తన జీవితంలో కలిగించినారు. నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకున్నారని మా తండ్రి క్రీస్తు మనసు కలిగినటువంటి వారుగా తన యొక్క సతీమణి ప్రభు మా తండ్రి ఇదిగో వీరు మహాశ్రమల నుండి వచ్చినటువంటి వారు, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉతుక్కొని వాటిని తెలుపు చేసుకున్నటువంటి వారు, వారు దేవుని ఆలయములో నిత్యము దేవుని స్తుతిస్తున్నారనేటువంటి మాట ప్రకారంగా తాను ప్రభా తన పరుగును తుదముట్టించుకొని తనకిచ్చినటువంటి పరుగులో మా తండ్రి.
Before me. Let me be singing when the evening comes. Bless the Lord, oh my soul.